ఘనంగా బేబీ సైనిక్ స్కూల్ వార్షికోత్సవం. హనుమకొండ గోపాలపూర్ రోడ్ శివాని విద్యాసంస్థల్లో ఒకటైన బేబీ సైనిక్ హైస్కూల్ పాఠశాల వార్షికోత్సవాన్ని మంగళవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమాన్ని కరస్పాండెంట్ తాళ్లపల్లి స్వామి గౌడ్ జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. విద్యార్థులు తమ సాంస్కృతిక ప్రదర్శనలతో ప్రతిభను చాటారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు వివిధ వేషధారణల్లో ముస్తాబై పాల్గొని ఆకట్టుకున్నారు.
తెల్లారుతుంటదిరా. గుళ్ళోని గంటలు గాడెట్ల మెడలోన జంటగా మోగుతూ ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టేరా. కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. చల్లగాలి మోసుకొచ్చెరా సేను సిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల చప్పట్లు, గట్టి మోపులు, కాల్వ కట్టలు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు, అందులోన కాసి పెట్టి కడుపుకిచ్చే కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆ వంద గడపల మందర పల్లె, చదువుల తుల్లటి జల్ల షాపోలే, రామ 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 రామ. మావ అత్త బావ బాపు వరుసల్లే, ఊరంతా చుట్టాల ముల్లె నా పల్లె, దారంలో ఒదిగిన పూల దండల్లే, రంగుల సింగిడి పల్లె.
మాకు సహకారం ఇస్తున్నందుకే మేము మా పిల్లలు కూడా చాలా పై పైకి మెలుగుతున్నారు. నిన్న మొన్న మా తెలిసిన న్యూస్ ప్రకారం మాకు మా పిల్లలు టీసీఎస్లో కూడా ప్లేస్మెంట్స్, క్యాంపస్ ప్లేస్మెంట్స్ వచ్చాయి. మా పిల్లలకు ఐఐటి కాలేజెస్ అయినా, ట్రిపుల్ IT colleges అయినా, మెయిన్స్లో అయినా, ఇంకా నీట్లో కూడా మెలుగు వచ్చి ర్యాంకులు తీసుకొస్తున్నారు. డాక్టర్స్గా ఉన్నారు. ఇంకా చాలామంది, చాలా పిల్లలు చాలా స్థానాల్లో మంచి మంచి పోస్టులలో పనిచేస్తూ ఉన్నారు. మా గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ ఇది మాత్రం మా స్కూల్కి చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, ఈరోజు మూడో సంవత్సరం చేసుకుంటున్నాము. మాకున్న స్టడీస్ కల్చరల్ ప్రోగ్రామ్స్ బ్యాలెన్స్ చేసుకుంటూ 15 రోజుల్లో ప్రిపేర్ అయిన ఈ ప్రోగ్రామ్, ఈరోజు జరుపుకుంటున్న ప్రోగ్రాము. పిల్లలు కూడా బాగా చేస్తున్నారు. ఈరోజు కూడా చదువుల్లో కూడా బాగున్నారు. Thank you so much.